నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది రైతులు మందులు పత్తి పంటలో వచ్చేసి పెద్ద పెద్ద మందులు, మంచి మంచి కంపెనీ మందులు కొట్టినప్పటికీ కూడా ఈ పేనుబంక మసి అనేది, త్రిప్స్ అనేది పోవడం లేదు. వీళ్ళు కొట్టిన మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆకు కింద అనేది నల్లగా, అదేవిధంగా ఈ పేను అనేది అలా విధంగా ఉండడం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనము దీంతో ఈ మనం మీరు కొట్టే మందులలో ఈ యొక్క షాంపూని కలిపి మీరు స్ప్రే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇవి చాలామంది అడుగుతున్నారు, ఇది అన్న నేను మిర్చిలో వీడియో అయితే చేయడం అయితే జరిగింది పోయిన సంవత్సరం, అన్న ఇదే షాంపూ క్లినిక్ ప్లస్ వాడాలా లేదంటే ఏ షాంపూ వాడాలని చాలామంది అడుగుతూ ఉంటారు. మీ ఇష్టం వచ్చిన షాంపూ వాడండి, ఇదే షాంపూ అనేది కాదు. షాంపూ అనేది ఎంత వాడాలి, ఎందుకు వాడాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్స్ అయితే చెప్పుకుందాం. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, మీరు ఏ మందైనా కొట్టండి. ఎందుకంటే ఇప్పుడు మనం పది రోజుల మ్యాక్సిమం ఒక మందు స్ప్రే చేసిన తర్వాత పదిహేను రోజుల వరకు ఎలాంటి మందులు కొట్టని అవసరం లేదు. అంత మంచిగా పనిచేసే మందు నేను ఒకటి చెప్తాను. ఎందుకంటే మనం గత రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాము ఈ యొక్క ఆల్ క్లియర్. ఆల్ క్లియర్ గురించి మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, చాలామంది రైతులు వాడుతున్నారు కూడా. ఈ యొక్క మందును ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేయడం వల్ల ఆ పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి అన్నీ క్లీన్ అయిపోతాయి. అలాగే గ్రోతింగ్ వస్తుంది, ఆ సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ మొత్తంలో రావడం అయితే జరుగుతుంది. కింద వీడియోలో చా పోయిన పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మనం చాలా వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది ఈ యొక్క ఆల్ క్లియర్ గురించి. మీకు కూడా ఎవరైనా కావాలనుకుంటే ఆ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి చేసుకో బుక్ చేసుకోండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఈ ఆల్ క్లియర్ అనేది చూడండి చాలా ఎఫెక్టివ్గా ఖతర్నాక్ పనిచేస్తుంది. ఎందుకంటే పదిసార్లు ఎందుకు చెప్తుందంటే కొట్టిన రైతులు మనకు చాలా రకాల మందులు కొట్టిన రైతులు కూడా రెండో పోలేదని అని చెప్పేసి మళ్ళీ ఈ ఆల్ క్లియర్ తీసుకొని స్ప్రే చేస్తున్నారు. అంత మంచిగా రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది కొట్టిన తర్వాత మీరే అంటారు మన చాలా మంచిగా, ఎందుకంటే ఈ మందు గురించి పదే పదే చెప్తున్నామంటే అది ఏదో చెప్తున్నది కాదు, మంచిగా పనిచేస్తుంది. మన దగ్గర తీసుకున్న రైతులు రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. ఆ రైతులే మళ్ళీ వేరే రైతులకు చెప్తున్నారు కాబట్టి మంచిగా చేస్ మంచిగా పనిచేస్తుంది అనే ఉద్దేశంతో రైతులు కూడా వేరే రైతులకు చెప్తా ఉన్నారు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ షాంపూ షాంపూ అనేది ఏ విధంగా వాడాలంటే మీరు కొట్టే ఏ మందులన్నా సరే మీరు కొట్టే ఏ మందులన్నా సరే ఒక ఇరవై లీటర్ల పంపుకు వచ్చేసి ఇరవై ఇరవై లీటర్ల పంపుకు వచ్చేసి ఒకటి లేదంటే రెండు చొప్పున వేసుకోండి. వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకొక రైతులు గుర్తుపెట్టుకోండి, ఇది సపరేట్ కలుపుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది మనము నీటిలో డైరెక్ట్ పోయడం వల్ల, మనం డబ్బాలో మన స్ప్రే పంపులో పోయడం వల్ల ఏమవుతుంది, బురుగు అనేది ఎక్కువ మొత్తంలో వచ్చి మంద అనేది కింద పడడం అయితే జరుగుతుంది. అలాగే నీళ్ళు కూడా కింద పడడం అయితే జరుగుతుంది. ఇది అందరికైతే తెలుసు. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే సపరేట్ ఒక బకెట్లో దాదాపు ఒక పది ఒక పది పంపులు కొడుతున్నామంటే పది షాంపులు ఒక బకెట్లో సపరేట్ కలుపుకొని మంచిగా నీళ్ళల్లో మిక్స్ చేసేటట్టు చేసుకొని మీరు నీళ్ళు పోసిన సగం నీళ్ళు పోసుకోవాలి. తర్వాత మందు మీరు కొట్టే స్ప్రే చేసే మందు వేసుకోవాలి. ఆ తర్వాత చివర్లో చివర్లో కొద్దిగా కొద్దిగా హెల్తీ పెట్టుకొని ఈ షాంపూ నీళ్ళు పోసుకొని పైన పైన కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మంచిగా మిక్స్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అలా మిక్స్ అయిన తర్వాత మీరు స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్న తర్వాత ఇది ఏమవుతుందంటే ఆకు కింద ఉన్న మురికి అనేది ఈ ఈ పేనుబంక, నల్లి, ఈ మసి అనేది ఉంటుంది చూడండి. అది మనం ఎంత ఎన్ని మందులు కొట్టినప్పటికీ సడన్గా ఒక రోజు సాయంత్రం వరకు ఏదైనా వర్షం వచ్చిందనుకో, లేదంటే ఈ తేమకు కూడా అవి కొన్ని బతికే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది ఈ షాంపూ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే అవన్నీ మత్తులో ఉంటుంది కాబట్టి వర్షం వచ్చినప్పుడు కానీ ఈ ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు అది అనేది మొత్తము క్లీన్గా ఆకు అనేది ఫ్రెష్గా క్లీన్ అవుట్ అవుతుంది. ఈ క్లీన్ కావడం వల్ల అనేది అది కింద పడి చనిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది చాలామంది రైతులు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నారు, కొంతమందికి తెలియదు. మన ఛానళ్ళ ద్వారానే చాలామంది చెప్తా ఉంటారు ఈ మందు కొట్టు ఆ మందు. ఒక చిన్న టెక్నిక్ ద్వారా అండి, ఏదో ఏం లేదు, ఒక రూపాయి ఖర్చుతోటి కూడా మనం పంటలు అనేది మంచిగా పండించవచ్చు, మంచిగా రిజల్ట్ అనేది కూడా రావ రావచ్చు. ఎందుకంటే ఈ ఇలాంటివి చాలామంది చెప్పారు. ఎందుకంటే ఏ చింపుగా చీపులుగా తీసేస్తారు, ఏం చెప్దాం పో అనుకుంటారు. కానీ మనం అట్లా కాదు, రైతుకు చిన్న తక్కువ ఖర్చులో ఎలాంటిది మేలవుతుంది అనేది ప్రతిదీ చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను మన ఛానల్ని. అందుకోసం ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క షాంపూను వాడడం వల్ల కూడా ఎంత ఎంత ప్రాఫిట్ ఉంటుంది. ఇదే షాంపూ కాదు, ఏ షాంపూ అయినా తీసుకోండి, ఇదే షాంపూ అనేది కాదు. రైతులకు ఒకటికి పదిసార్లు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆకులు అనేది ఫ్రెష్గా ఉంటేనే మనకు ఖాతాపూత అనేది మంచిగా వస్తుంది, కొత్త ఆకులు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రైతులు గుర్తుపెట్టుకోండి. దీంతో ఆ ఆ ఆకుల కింద ఉన్న గుడ్లు మొత్తము క్లీన్ అయిపోయి వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే ఆకుల కింద ఉన్న గుడ్లు మొత్తం కింద కింద పడిపోవడం వల్ల, అది బ్రేక్ అవ్వడం వల్ల గుడ్లు అనేది పిల్లలు కాదు. ఈ ఆల్ క్లియర్ ఇంకొకటి, ఈ ఆల్ క్లియర్తో పాటు కూడా ఈ షాంపూ మీరు పిచికారీ చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే, ఇంకా ఖతర్నాక్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. రైతులు ఇదొకటి గుర్తుపెట్టుకోండి.